Deputy cm pawankalyan తన రాజకీయ పలుకుబడిని, తన పవర్ని క్విడ్ ప్రోకోకు వాడుతున్నారా? తనతో వ్యాపార భాగస్వాములుగా ఉన్న వాళ్లకు వేల కోట్ల విలువైన భూముల్ని అప్పగించేందుకు pawankalyan తెర వెనుక చక్రం తిప్పారా? ఇప్పుడు ఇదే అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. pawankalyan వ్యాపార భాగస్వామిగా కూడా ఉన్న టీజీ విశ్వప్రసాద్కు చెందిన సంస్థకు 1200 ఎకరాలు కేటాయించారు. ఈ టీజీ విశ్వప్రసాద్ బ్రో సినిమాకు నిర్మాత. ఆ సినిమా గురించి అందరికీ తెలుసు. వైసీపీ నేతల్ని కించపరిచేలాగా ఆ సినిమా తీశారు. మరీ ముఖ్యంగా అప్పట్లో మంత్రిగా ఉన్న అంబటి రాంబాబును కించపరిచేలా ఆ సినిమా తీశారు. ఒక ఇంటర్వ్యూలో ఈ టీజీ విశ్వప్రసాదే చెప్పుకున్నారు, అంబటి రాంబాబు ఎపిసోడ్తో మా సినిమాకు బాగా పాపులారిటీ వచ్చిందని కూడా చెప్పుకున్నారు. అంటే ఉద్దేశపూర్వకంగానే ఆ ఎపిసోడ్ పెట్టారు అన్నది కూడా జగమెరిగిన సత్యం. అయితే ఈ బ్రో సినిమాకు నిర్మాతగా వ్యవహరించిన ఈ టీజీ విశ్వప్రసాద్ ఈ People media ఫ్యాక్టరీతో పవన్ కళ్యాణ్కు వ్యాపార భాగస్వామ్యం కూడా ఉంది. pawankalyan creative works సంస్థతో కలిసి 15 సినిమాలు తీసేందుకు ఈ People media ఫ్యాక్టరీ ఒప్పందాలు కూడా చేసుకుంది. అంటే pawankalyan ఈ టీజీ విశ్వప్రసాద్ అన్నది ఇద్దరు వ్యాపార భాగస్వాములు అన్నది స్పష్టంగానే అర్థమవుతోంది. బ్రో సినిమా విడుదల సందర్భంగా, ఆ నిర్మాణం సందర్భంగా పవన్ కళ్యాణ్కి ఇచ్చిన రెమ్యునరేషన్ పైన కూడా అనేక ఆరోపణలు వచ్చాయి. వైసీపీ అప్పటి మంత్రి అంబటి రాంబాబు ఏకంగా ఎంపీలతో కలిసి కేంద్ర దర్యాప్తు సంస్థలకు ఫిర్యాదు కూడా చేశారు. సినిమా నిర్మాణ సమయంలో పవన్ కళ్యాణ్కు ఆయన కంటే ఎక్కువ స్థాయిలోనే రెమ్యునరేషన్ ఇచ్చారు, ఊహించిన దానికంటే. రోజుకు 2 కోట్ల రూపాయలు చొప్పున పవన్ కళ్యాణ్కు ఈ People media ఫ్యాక్టరీ చెల్లించింది అన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఆ ఆరోపణలపైన ఈ టీజీ విశ్వప్రసాద్ ఒక సందర్భంలో స్పందించారు. పవన్ కళ్యాణ్కు ఆయన గౌరవానికి, ఆయన స్థాయికి తగ్గట్టుగానే మేము రెమ్యునరేషన్ ఇచ్చాం, అయితే అది ఎంత ఇచ్చామనేది మేము చెప్పాల్సిన అవసరం లేదు అంటూ కూడా ఈ టీజీ విశ్వప్రసాద్ అప్పట్లో చెప్పారు. అయితే ఇదంతా బ్లాక్ మనీని రూట్ చేశారు, బ్లాక్ మనీని అంతా వైట్గా మార్చుకోవడం కోసమే ఈ సినిమాను అడ్డం పెట్టుకొని పవన్ కళ్యాణ్కి ఇలా భారీగా డబ్బులు ఇచ్చారు. పవన్ కళ్యాణ్కు, జనసేనకు తెలుగుదేశం పార్టీ ఇవ్వాల్సిన డబ్బుల్ని కూడా ఈ టీజీ విశ్వప్రసాద్ ద్వారానే పవన్ కళ్యాణ్కు లైనింగ్ చేశారు అన్న ఆరోపణలు కూడా అప్పట్లో వచ్చాయి. వైసీపీ వాళ్ళు అయితే ప్రధానంగా ఈ ఆరోపణలు చేస్తూ వచ్చారు. ఇంకా గమ్మత్ ఏంటంటే ఈయనకు పవన్ కళ్యాణ్ అంటే విపరీతమైన అభిమానం. pawankalyan తన జనసేన పార్టీ 21 ఎమ్మెల్యే సీట్లను 100% స్ట్రైక్ రేట్తో సొంతం చేసుకోగానే ఆ ఆనందాన్ని తట్టుకోలేక ఈ టీజీ విశ్వప్రసాద్ హైదరాబాద్లో ఏకంగా 2 కోట్ల రూపాయలు వెదజల్లి ఒక భారీ పార్టీని, గ్రాండ్గా ఒక పార్టీని కూడా ఇచ్చారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. డబ్బు ఖర్చు పైన స్పష్టత లేకపోయినా కూడా 2 కోట్ల వరకు ఖర్చు చేశారని చెప్తూ ఉంటారు. భారీగా ఒక పార్టీ ఇచ్చారు. అంటే పవన్ కళ్యాణ్తో ఈ స్థాయిలో ఈయనకు అనుబంధం ఉంది అన్నది స్పష్టంగా అర్థమవుతోంది. ఆదోని నుంచి జనసేన పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేసేందుకు కూడా ఈయన ట్రై చేశారు, కానీ అది సాధ్యం కాలేదు. టీజీ విశ్వప్రసాద్కు ఒక పవన్ కళ్యాణ్తోనూ కాకుండా తెలుగుదేశం పార్టీ పెద్దలతోనూ మంచి సంబంధాలే ఉన్నాయి. ఇలాంటి నేపథ్యం ఉన్న పవన్ కళ్యాణ్తో వ్యాపార భాగస్వామ్యం, పవన్ కళ్యాణ్తో కలిసి సినిమాలు తీసి భారీగా రెమ్యునరేషన్లు ఇచ్చి అనే ప్రత్యర్థి పార్టీని కించపరిచేలా, ఆ నాయకుల్ని కించపరిచేలా సినిమాలు తీసిన ఈ నిర్మాతకు ఇప్పుడు ఏపీ ప్రభుత్వం ఏకంగా 1200 ఎకరాల భూమిని కేటాయించేసింది. ఇదే ఇప్పుడు దుమారం రేపుతోంది. pawankalyan quid pro quo ఉంది, తన వ్యాపార భాగస్వామికి తన అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇప్పించుకున్నారు అన్న విమర్శలు కూడా పెద్ద ఎత్తున ఇటువైపు నుంచి వస్తూ ఉన్నాయి. కర్నూలు జిల్లా ఓర్వకల్లులో పారిశ్రామిక పార్క్ అభివృద్ధికి దాదాపు 9,000 ఎకరాలు అభివృద్ధి చేయాలని నిర్ణయించారు. మొన్న కేబినెట్ సమావేశంలో 2,600 ఎకరాలని రాష్ట్ర ప్రభుత్వం కేటాయిస్తూ నిర్ణయం తీసుకుంది, ఆమోదం తెలిపింది కేబినెట్. అదే రోజు ఈ People media ఫ్యాక్టరీకి సంబంధించిన అనుబంధ సంస్థతో ఒక ఒప్పందం కూడా చేసుకొని 1200 ఎకరాల భూమిని రాష్ట్ర ప్రభుత్వం అప్పగించింది. అయితే ఈ ఒప్పందం పైన అనేక విమర్శలు వస్తూ ఉన్నాయి. మేము ఈ 1200 ఎకరాల్లో ఈ మొబిలిటీ పార్క్ ఏర్పాటు చేసి అందులో ఈ స్కూటర్లను తయారు చేస్తామంటూ ఈ సంస్థ చెప్తోంది. కానీ ఆ ఈ స్కూటర్ల తయారీలో ఈ సంస్థకు కనీసం 1% కూడా అనుభవం లేదు. పైగా ఇంకా సరే అలాంటి అనుభవం ఉన్న ఏదైనా మరో కంపెనీతో కలిసి ఏర్పాటు చేస్తూ ఉన్నారా అంటే ఇంకా అలాంటి కంపెనీతో ఎలాంటి భాగస్వామ్యం కూడా ఈ సంస్థ చేసుకోలేదు. ఆ సంస్థ మొన్న ప్రకటనలో స్పష్టంగా చెప్పింది, మేము అలాంటి భాగస్వామి కోసం వెతుకుతున్నాము, దొరికిన తర్వాత ఇక్కడ ఈ స్కూటర్ల తయారీ యూనిట్ని ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. కానీ ఇక్కడే అనేక అనుమానాలు తలెత్తుతూ ఉన్నాయి. ఇప్పుడు ఈ భూమి కేటాయించిన చోట ఎకరం కోటి రూపాయల వరకు పలుకుతోంది. ఓర్వకల్లు పారిశ్రామిక పార్క్ మరింత అభివృద్ధి చెందితే ఆ పక్కనే ఉన్న ఈ 1200 ఎకరాల భూమి విలువ 5 నుంచి 6-7 కోట్ల రూపాయల వరకు వెళ్ళే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. ఆ లెక్కను చూసుకుంటే ఈ భూమి త్వరలోనే దాదాపు 5-6 వేల కోట్ల రూపాయలు విలువ చేస్తుంది. దీన్ని మరో విధంగా వాడుకునే అవకాశం ఉంది. ఇది కేవలం ఈ మొబిలిటీ పార్క్ ఏర్పాటు చేస్తామంటూ కారణాలు చెప్పి భూమిని సొంతం చేసుకుంటున్నారు అన్న విమర్శలు అయితే ఇటు వైసీపీ నుంచి ప్రధానంగా వస్తూ ఉన్నాయి. ఇక్కడ గమ్మత్ ఏంటంటే, సరే ఇంత అనుబంధం ఉన్న పవన్ కళ్యాణ్తో ఇంత సంబంధాలు, సన్నిహిత సంబంధాలు, నేరుగా వ్యాపార సంబంధాలు ఉన్న ఒక సంస్థకు ప్రభుత్వం ఇలా 1200 ఎకరాలు, అది కూడా ఆ రంగంలో ఎలాంటి అనుభవం లేని కంపెనీకి 1200 ఎకరాలు కేటాయించడం అంటే దీంట్లో క్విడ్ ప్రోకో ఉంది, పరస్పర ప్రయోజనాలు ఉన్నాయి. దాంతోపాటు ఈ 1200 ఎకరాల భూమికి సంబంధించిన ఒప్పందాలు జరగగానే ఈ టీజీ విశ్వప్రసాద్ స్వయంగా ఆ డాక్యుమెంట్లతో pawankalyan దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకున్నారంటే ఆయన ఆశీర్వాదంతోనే ఇదంతా జరుగుతుంది అన్నది చాలా స్పష్టంగానే అర్థమవుతుంది. ఇది క్విడ్ ప్రోకో.